కోలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా విశాల్ రియాక్ట్ అవుతుంటారు. ఇండస్ట్రీలో ఎవరు దుఃఖంలో ఉన్నా సరే వారితో మాట్లాడి చేతనైన సాయం చేస్తుంటాడు, వారికి భరోసా ఇస్తుంటాడు. విశాల్ ఇప్పుడు కూడా ఇదే చేశాడు. ప్రమాదవశాత్తు ఓ స్టంట్ చేస్తూ ఎస్ఎం రాజు మరణించడంతో చలించిపోయాడు. ఎక్స్లో తన బాధకు అక్షర రూపం ఇచ్చాడు. దాంతోపాటే స్టంట్ మాస్టర్ రాజు కుటుంబానికి అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చాడు విశాల్. గతంలో విశాల్ నటించిన చాలా సినిమాలకు స్టంట్ మ్యాన్ గా ఎన్నో రిస్కీ స్టంట్ చేసిన రాజు తాజాగా ఫైట్ మాస్టర్ సిల్వా డైరెక్షన్ లో పా రంజిత్ ఆర్యా కాంబోలో తెరకెక్కుతున్న సినిమా కోసం కార్ జంప్ స్టంట్ చేసేందుకు ఓకే చెప్పాడు. ఈ క్రమంలోనే కార్ క్రాష్ ల్యాండ్ అవడంతో కారు లోపల ఉన్న రాజు తీవ్ర గాయాల కారణంగా మరణించాడు. ఇక ఈ విషయం తెలిసిన విశాల్ తన ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యాడు. సినిమా షూటింగ్ లో కార్ స్టంట్ చేస్తూ మాస్టర్ రాజు మరణించాడన్న విషయం తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యా అన్నాడు విశాల్. రాజు ఇక లేడనే దుర్వార్తను జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉందన్నాడు. అతను తనకు చాలా ఏళ్లుగా తెలుసని, తాను నటించిన పలు సినిమాలకు స్టంట్ మాస్టర్ గా రాజే పని చేశాడన్నాడు. రాజు చాలా రిస్కీ స్టంట్ చేస్తాడని, ఎందుకంటే అతను చాలా ధైర్యవంతుడంటూ తన పోస్ట్ లో రాసుకొచ్చాడు విశాల్. ఇలాంటి రాజు ఇక లేడన్న విషయాన్ని నమ్మలేకపోతున్నా అన్నాడు. అతని ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే రాజు కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలియజేశాడు విశాల్. ఈ క్లిష్ట సమయంలో అతని కుటుంబీకులకు మరింత ధైర్యం ప్రసాదించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నా అంటూ విశాల్ రాసుకొచ్చాడు. అంతేకాదు, రాజు కుటుంబ సభ్యులకు తాను అండగా ఉంటానంటూ భరోసా ఇచ్చాడు. భవిష్యత్తులో వారి కుటుంబ సభ్యులకు ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికైనా తాను సిద్ధంగా ఉంటానంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు. ఈ ఒక్క మాటతో మరోసారి తన ఫ్యాన్స్ చేత దేవుడు అనిపించుకుంటున్నాడు హీరో విశాల్.